ఫొటోస్ ఇలా తీస్తాను అనమాట. స్టార్ట్ అయిపోయిందా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Umas embroidery world. చాలా రోజులు అయింది కదా ఇలా చెప్పి. అయితే ఇప్పుడు నేను మీకు ఒక 2 వర్క్ బ్లౌజులు చూపిస్తాను. అవి ఇప్పటి వరకు అంటే నాకు ఇన్స్టా నుంచి ఇప్పుడు యూట్యూబ్లో చూసి నాకు ఆర్డర్స్ ఇచ్చారు కదా. ఇప్పుడు నేను FBలో పోస్ట్ చేస్తున్న చిన్న చిన్న వీడియోస్ చూసి నేను ఈ వర్క్ చేస్తున్నానని చెప్పి ఈ పర్సన్కి తెలిసిందనమాట. తిను నేను ఇంతకుముందు వర్క్ చేసిన చోట నా కొలీగ్ అనమాట. మొన్న FBలో చూసిన తర్వాత వాళ్ళ వైఫ్ని తీసుకొని వచ్చారు. నేను అనుకున్న వైఫ్కి వర్క్ చేయించడానికి తీసుకొచ్చారని, కానీ కాదు, వాళ్ళ మదర్కి వాళ్ళ అత్తగారికి చేయించారనమాట. సో చూపిస్తాను ఇప్పుడు ఆ 2 బ్లౌజులు కూడా సింపుల్గా చేయమని చెప్పారు. ఇది శారీ అనమాట. ఇలా బార్డర్ వచ్చి ఇదంతా కూడా బుటీస్ వచ్చాయి పెద్దది. మనకి ఓన్లీ శారీలో కలర్ ఆప్షన్, ఇంకా ఏమున్నాయో డిజైన్ చూసుకోవడం మాత్రమే. అయితే తను ఏం చెప్పారంటే, అంటే నా కొలీగ్ వాళ్ళ వైఫ్ తను ఏం చెప్పిందంటే చిన్న చిన్న పూలు వచ్చేటట్టు చూడండి బాగుంటుంది అనగానే ఇంకా ఈ డిజైన్ అయితే ప్రిఫర్ చేసాము. ఆల్రెడీ మనం ఈ డిజైన్ వేరే వాళ్ళకి వేసామని చెప్పాను కదా, అదే డిజైన్ చూపించాను నేను. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇంకా హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఇలా వస్తుంది. కొంచెం చిన్నది వచ్చింది blouse, కాకపోతే పర్సన్కి సరిపోద్ది. ఈ బార్డర్ ఏదైతే ఉందో ఈ అంచు రెండు వైపులా రావడం వల్ల జాయింట్ వేయాల్సిన పని ఉండదు. సో నీట్గా ఆ వర్క్ అనేది కంప్లీట్ చేసేసాను. ఇది హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఓకే, మీకు కనిపిస్తుంది కదా. నేను ఒక చిన్న షార్ట్ కూడా చేసి పెడతాను, ఇంకా క్లియర్గా జూమ్ చేసి చూపించడానికి అవుతుంది. మళ్ళీ ఒకసారి బ్యాక్ చూపించేస్తున్నాను చూడండి, బ్యాక్ పార్ట్. బుటీస్ అన్నీ కూడా ఇచ్చేసాను మొత్తం. ఇంకా స్టోన్స్ అనేవి స్టిక్ చేయాలి. ఇప్పుడు నేను మీకు ఇంకొక blouse చూపిస్తాను. అంటే ఇది వాళ్ళ అత్తగారిది అనమాట. ఇది వచ్చి హ్యాండ్స్ పార్ట్, ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ సైడ్ అంతా కూడా బుటీస్ ఇచ్చేసాను. మీకు ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను.
ఇది ఫ్రంట్ నెక్ బాగుంది చక్కగా. ఇక్కడ లీవ్స్ వచ్చి దాని మీద సిల్వర్ వీవింగ్ వచ్చిందనమాట. అంటే సిల్వర్ వీవింగ్ అనేది మన ఆప్షను. శారీ నాకు పంపించలేదు, శారీ కలర్ అయితే ఫోటో పంపించారు. సో అందులోనే కొంచెం లైట్, అంటే ఈ శారీ ఇచ్చారు కదా, ఇందులోనే కొంచెం లైట్ డార్క్ ఉంటుంది అన్నారు. నాకు పంపించిన ఫోటోలో అయితే సీ గ్రీన్ ఉంది. సో నేను సీ గ్రీన్ ఇంకా దాని మీద కూడా సిల్వర్ కలర్ బుటీస్ ఉన్నాయన్నమాట. ఈ రెండు కలర్స్ బేస్ చేసుకొని నేను ఈ వర్క్ అయితే ఇలా ఫినిష్ చేశాను. ఇదే డిజైన్ని ఇంకో blouse మీద కూడా ఇప్పుడు వర్క్ చేయాలి మనం. చాలా బాగుంది, మనకి మంచి బడ్జెట్లో వస్తుంది అనమాట. ఇది కొంచెం సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి అనే వాళ్ళు ఈ డిజైన్ ప్రిఫర్ చేయొచ్చు, బాగుంది. ఇంకా ఇలాంటివి తక్కువలో ఉండేవి మంచి మంచి డిజైన్స్ మనం ఇంకొన్ని కొనుక్కుందాం. నేను అంటే ఇక్కడ మార్కింగ్ పీస్ ఉందనుకోకండి, చాక్ పీస్ అనమాట. ఇప్పుడు రబ్ చేసి స్టోన్స్ అనేవి అంటించాలి, అందుకే కూర్చున్నాను. పవర్ పోయింది. సో ఈ లోపు ఈ వీడియో రికార్డ్ చేసేస్తే అయిపోద్ది అనుకున్నాను. ఇలా డైరెక్ట్గా కానీ మాట్లాడకపోతే వీడియో చేయడం అనేది నాకు పెద్ద టాస్క్లా అయిపోతుంది అనమాట. ఎడిటింగ్ ఒకవైపు, వాయిస్ ఇవ్వడం అంటే కొంచెం డిలే అయిపోతుంది. ఈ మంత్లో కూడా నేను చేయాల్సినవి అంటే వీడియోస్ పోస్ట్ చేయాల్సినవి చేయలేకపోయాను. స్టోరేజ్ ఎక్కువైపోయి డిలీట్ చేశాను. కాకపోతే అక్కడ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఆల్రెడీ చేసిన డిజైన్సే కాబట్టి కొంచెం మనసు స్థిమితంగా ఉంది. లేదంటే వర్క్ చేసిన ప్రతిదీ చూపిస్తేనే కదా మళ్ళీ మనకి ఆ blouse మీద ఇంకొక ఆర్డర్ వస్తుంది. అంటే కొత్త డిజైన్ కానీ ట్రై చేస్తే అది మళ్ళీ చూపిస్తేనే మళ్ళీ ఆ డిజైన్ మీద ఇంకొక ఆర్డర్ వస్తుంది. సో ఇదన్నమాట ఈ రెండు బ్లౌజులు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీలో చూసే వాళ్ళు అబ్బాయిలు ఉన్నా కూడా మీ మదర్కి చేయించవచ్చు, మీ అత్తగారికి చేయించవచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్కి కూడా వర్క్ చేయించవచ్చు. అంటే ఓన్లీ లేడీస్కే చూస్తారు అనుకోవాల్సిన పని లేదనమాట. చేయించాలి అనుకుంటే ఇలా వర్క్స్ చేయించి ప్రజెంట్ చేయొచ్చు అనమాట. మీ అమ్మగారికి సజెస్ట్ చేయండి. అమ్మగారి ఏజ్ ఉండే వాళ్ళకి కూడా మంచిగా అంటే సింపుల్గా కావాలి అనుకుంటే అలా కూడా డిజైన్ చేసి నేను అందిస్తున్నాను. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకైతే డిజైన్ చేసి ఇవ్వగలను, విత్ బడ్జెట్ ఇంకా విత్ నీట్ ఫినిషింగ్ అనమాట. సో వీడియోకైతే ఇంతే. ఇది ఎక్కడ ఎడిట్ చేస్తానో తెలీదు, అంటే దీనికన్నా ముందు ఏమైనా పెడతానో లేదా దీన్ని మధ్యలో ఎక్కడైనా ఇరికిస్తానో కూడా నాకు తెలియదు అనమాట. మొత్తానికైతే ఈ రెండు బ్లౌజులు చూపించేశాను. ఒక పెద్ద టాస్క్ అనేది కంప్లీట్ చేసేసానని నా ఫీలింగ్. ఆల్మోస్ట్ ఇది సెప్టెంబర్ మంత్ ఎండ్, ఎప్పటికి పోస్ట్ చేస్తానో తెలియదు. ఇలా వచ్చేస్తే కనుక తొందరగానే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఇలా మాట్లాడేస్తే నాకు పని చాలా సులువుగా అయిపోద్ది. ఒక్క విషయం ఏంటంటే వర్క్ చేసే వాళ్ళ కోసం ఇది. మీలో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక అంచులు ఇలా ఫోల్డింగ్ చేసి మనం పీస్ అనేది యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పీస్ అనేది పిగిలిపోకుండా వస్తుంది మనకి blouse పీస్. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. బ్లౌజెస్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ అంచు మడవకుండా మనం డైరెక్ట్గా ఫ్రేమ్ మీద ఫిట్ చేసినట్టయితే ఈ పీస్లు వదలడం వల్ల blouse అనేది పిగులుతుంది. ఇది కూడా నేను నోటీస్ చేశాను. సో ఫోల్డింగ్ చేసేసి దీనికి మనం సపోర్ట్ క్లాత్ యాడ్ చేసుకొని కనుక ఫ్రేమ్ ఎక్కిస్తే కనుక ఇది బాగానే ఉంటుంది. ఇది నేను ఒక 8-10 బ్లౌజెస్ మీద ట్రై చేసిన తర్వాత నాకు అర్థమైందనమాట ఈ టిప్ అనేది. ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే కనుక ఫాలో అవ్వచ్చు. ఇంకొకటి ఫ్రేమ్కి సరిపోతుంది కదా అనుకున్నా కూడా ఈ ఫోల్డింగ్స్ అంచులు అనేవి ఫోల్డ్ చేసేస్తే పీసులు పోకుండా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు ఎప్పుడు కుట్టించుకున్నా సరే blouse డ్యామేజ్ అవ్వదు, ఫినిషింగ్ అంటే వర్క్ వర్క్ లాగే ఉంటుంది, blouse పోతుంది పీస్ వచ్చేస్తుంది అనే భయం కూడా ఉండదు అనమాట. ఇప్పుడైతే నేను స్టోన్స్ అంటించాలి. వాయిస్ అది ఎలా రికార్డ్ అయిందో ఇంకా చూసుకోలేదు, దాన్ని బట్టి అంత బాగానే ఉంది అనిపిస్తే కనుక ఇదే పెట్టేస్తాను వీడియో అలా డైరెక్ట్గా, లేదు అంటే మళ్ళీ వాయిస్ ఇవ్వాలి. ఎందుకంటే మళ్ళీ మీకు ఈ క్లాత్లు అటు ఇటు తిప్పాను కదా, దీని సౌండ్ ఏదైనా ఎక్కువగా రికార్డ్ అయితే మాత్రం మళ్ళీ అది చూసుకోవాలి నేను. మెయిన్గా ఇంకొకటి చెప్పాలి, నా వీడియోస్ ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. ఈ వీడియోస్ చూసి నాకు బ్లౌజెస్ ఆర్డర్ ఇస్తున్నందుకు కూడా చాలా thanks. ఇంకా కొంతమంది వీడియోస్ని సజెస్ట్ చేస్తున్నారు వేరే వాళ్ళకి, అంటే వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక చూడండి ఊర్లోనే చేస్తున్నారు అని. మీకు కూడా చాలా చాలా thanks. ఛానల్ని వీలుంటే నచ్చితే కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆల్మోస్ట్ 6Kలో స్ట్రక్ అయిపోయాను 1 మంత్ నుంచి. కొంచెం ముందుకెళ్తే ఇంకొంచెం బాగుంటుందని. తప్పు నాదే, ఎందుకంటే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. మరి ఏం చేస్తాను, నేను అన్నీ కావాలనుకుంటే అవ్వట్లేదు. అందుకని చెప్పి వీలుంటే మీరు ఛానల్ చూసినట్టయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్. బాయ్.
ఫోటోస్ ఇలా తీస్తానన్నమాట.
ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి వర్షం అయితే పడుతుంది. ఒక బల్ల మీద వేసి పైనుంచి ఫోటో మొత్తం బ్యాక్ నెక్ అంతా క్లియర్గా రావాలి అంటే షార్ట్ కింద అప్లోడ్ చేయడానికి, ప్లస్ మళ్ళీ అదే తీసుకెళ్ళి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం కదా ఇన్స్టాలో గట్టా, దానికోసం అయితే పైనుంచే తీయాల్సి వస్తుంది వీడియో అనేది. అందుకని చెప్పి ఇలా తీస్తూ ఉంటాను ఆ బల్ల మీద ఎక్కి నించొని. కెమెరా వెనకాల జరిగే సన్నివేశాలు అలా ఉంటాయి, ఇంకా ఘోరంగా కూడా ఉంటాయని చెప్పొచ్చు. శారీలో వచ్చిన కలరు ఇంకా సిల్వర్ జరీ అనేది యూస్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఇక్కడ పింక్ కలర్ సెల్ఫ్ కలరే, అంటే బ్లౌజ్లో వచ్చిన పింక్ కలరే సెల్ఫ్ కలరు, ఒక్కొక్క ఫ్లవర్కి ఆల్టర్నేట్గా యూస్ చేశాను. కెమెరాలో కొంచెం కలిసిపోయినట్టుంది కానీ బయటన మాత్రం ఆ ఫ్లవర్ క్లియర్గానే కనిపిస్తుంది. ఇది ఇంకొక blouse అన్నమాట. ఈ వర్క్ అయితే మాత్రం ఫస్ట్ టైం వేశాను. తక్కువ బడ్జెట్లో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. Thank you.